కార్మికుల ఐక్యత! ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే. ముందస్తు అరెస్టులతో భయపడే ప్రసక్తే లేదు. ముందర ముందు ముందస్తు అరెస్టులతో ఆటో డ్రైవర్లు భయపడే ప్రసక్తే లేదు. ముందస్తు అరెస్టులతో ఆటో డ్రైవర్లు భయపడే ప్రసక్తే లేదు.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి జిల్లా పరంగా హైదరాబాదులో అసెంబ్లీ ముట్టడిస్తున్నటువంటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం భయపడి ముందస్తు అన్ని మండలాలలో అన్ని జిల్లాలలో ఆటో డ్రైవర్ల నాయకులను అరెస్టు చేయడం జరిగినది. ఈ అక్రమ అరెస్టులతో ఆటో డ్రైవర్ల ఉద్యాన ఉద్యమాన్ని ఆపలేరు. మీరు అక్రమ అరెస్టులు చేసే బదులు మాకున్నటువంటి సమస్య ఏంటి అనేది మీకు తెలుసు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఆటో డ్రైవర్లకు జరుగుతున్న నష్టం మీద మీరు చర్చించకుండా గతంలో మేము చేసినటువంటి బంధు పిలుపుకు మీరు బంధు విరమించుకోండి, మేము చర్చలు జరుపుతామని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పటి వరకు కూడా చర్చలకు పిలవకుండా చర్చలు జరపకుండా ఆటో డ్రైవర్లను అరెస్టు చేయడము, బంధించడము, అక్రమ అరెస్టులతో మా ఉద్యమాన్ని మీరు ఆపలేరు. ఈ అరెస్టులు చేసే బదులు మీరు మా యొక్క నాయకులతో చర్చలు జరిపి మా సమస్య పరిష్కారం కొరకు ఆలోచించినట్లయితే బాగుంటుంది. ఇలా ఆటో డ్రైవర్లు ఎంతవరకు నష్టపోతున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటా అన్నారు. ఈ ఆత్మహత్యలు మీకు కనబడడం లేదా? ఆటో డ్రైవర్ల నష్టం మీకు కనబడడం లేదా? చూడండి, ఈ రోజు ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి గారు గతంలో కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘానికి గౌరవాధ్యక్షులుగా వ్యవహరించారు. ఆ సందర్భంలో ఆటో డ్రైవర్ల జీవన స్థితిగతులపై, జీవ వారి యొక్క బతుకులపై పూర్తి అవగాహన కలిగినటువంటి మంత్రివర్యులు మీరు ఈరోజు బస్సులు బస్టాండ్ నుంచే నడుస్తున్నాయి అంటున్నారు. కానీ ఇలా కరీంనగర్కు కానీ ప్రే జిల్లా హెడ్ క్వార్టర్కు కరీంనగర్కు దాదాపు నలభై కిలోమీటర్ల పరిధి ఆటోలు తిరుగుతూ ఉన్నాయి. ఇలా ఉద్యోగాలు చేసుకో లేని పరిస్థితిలో ఇలా చదువుకొని సమ స్వయం ఉపాధి కింద ఆటోను ఎంచుకొని మేము ఆటోలు నడుపుకొని బతుకుతూ ఉంటే మా బ్రతుకులు కూడా బ్రతకనివ్వకుండా ఇలా పేద వర్గానికి చెందిన ఆటో డ్రైవర్లను ఈ విధంగా మీరు ఇబ్బంది పెట్టడం సరికాదు.
ఆటో డ్రైవర్లు చాలా పేదవారు, పేద కుటుంబం నుంచి వచ్చిన వారే తప్ప ధనికులు ఎవరు ఉండరు ఆటో డ్రైవర్లల్లా. అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం అనుకున్నాం, కానీ మరి పేదల పుట్టగొట్టే ప్రభుత్వం అనేది మీరు నిరూపిస్తూ ఉన్నారు. పేదల ప్రభుత్వం కాదు, పేదలే పుట్టకొడతా ఉన్నారు. దయచేసి పేదల పుట్ట కొట్టకుండా మా ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కారం చేసి మా సమస్యకు పరిష్కార మార్గం చూపించాలని కోరుతూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ టౌన్ అధ్యక్షులు మధ్యల రాజేందర్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించమని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా లెక్క చేయని సందర్భంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఇలా కరీంనగర్లో కరీంనగర్లో ఆటో యూనియన్ నాయకులను ముందస్తుగా అరెస్టు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇలాంటి అరెస్టులను విరమించుకోవాలి. మరి అరెస్ట్ చేసినటువంటి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో అరెస్ట్ చేసినటువంటి నాయకులందరినీ వెంటనే విడుదల చేయాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అయ్యా, మీరు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి ఆటో డ్రైవర్ల పొట్టగొట్టిర్రు. మరి ఆ ఫ్రీ బస్సు పెడితే ఎన్ని ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడితే మీరు ఆలోచించలేకపోయిర్రా? మీకు ఎందుకు అవగాహన లేదు? వెంటనే ఒకసారి అవగాహన చేసుకొని మీరు అందరూ ఈ విషయం మీద స్పందించాల్సిన అవసరం ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు మీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని అమలు పరచండి అని అడుగుతా ఉన్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరతలేం. మా ఆటో డ్రైవర్లు ఇప్పటికే మీరు ఫ్రీ బస్సు పెడితే, మహిళలకు ఫ్రీ బస్సు పెడితే తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. వారి కుటుంబాలను ఆదుకోమని చెప్తా ఉన్నాం. మాకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ మీద సబ్సిడీ ఇవ్వని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇలా ఆటో డ్రైవర్ల బతుకులను రోడ్డు మీద తీసుకొచ్చి దుర్భరమైన పరిస్థితులకు నెట్టేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. భేషజాలకు పోకుండా నిజంగా ఆటో డ్రైవర్ల మీద మీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని మీకు ఆలోచన ఉంటే వెంటనే ఆటో డ్రైవర్ల జీవితాల మీద ఒక అధ్యయనం చేసి మరి ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించే దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పొన్నం ప్రభాకర్ను, రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బొమ్మడి శ్రీనివాసరెడ్డి, టీఏటీయూ రాష్ట్ర ఆటో యూనియన్ ఉపాధ్యక్షుడు.